బట్
సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది ట్వీట్లు పెట్టారు, మనం కొట్టినాం, మనం కొట్టినాం, మనం కొట్టినాం అని. ఏ ట్వీట్ మిమ్మల్ని బాగా పర్సనల్ చేసుకుంది?
కొట్టిందా ఏంటి బాగా కొట్టింది
మీ హృదయాన్ని కొట్టింది.
నాకు మోస్ట్ పొద్దున్న
సార్ వాళ్ళ ఉద్దేశం ఏం లేదు, రష్మిక గారు ట్వీట్ అని చెప్తే వాళ్ళు హ్యాపీ.
అండ్ నేను కాదు,
అది అందుకే మీరు
అదే నేను
మీ ఫ్యాన్స్ అంతా హ్యాపీ.
ఉండేది.
అది మీరు చెప్తే వాళ్ళు హ్యాపీ సార్.
That's why వైరల్ అయ్యేది అందుకే.
సార్. అందుకనే మీ ఇద్దరు కాంబినేషన్ అయితేనే బాగుంటుంది.
రష్మిక గారు ట్వీట్ అని మీరు చెప్పేశారు అనుకోండి, వాళ్ళు హ్యాపీ అంతే.
అంటే మీకు ఒక ఇంట్రెస్టింగ్ బిట్ ఇవ్వాలంటే ఆన్సర్ అది.
లేదు, అది జెన్యున్గా చెప్పండి,
జెన్యున్గా నేను చెప్పాలంటే
మీరు చెప్పండి, రష్మిక గారు ఈ రష్మిక గారు ఈయనకి ఎంత పెద్ద ఫ్యాన్ అంటే, ఆవిడ శ్రీరాములు సినిమా చూడడానికి శ్రీరాములకి వెళ్ళడానికి ట్రై చేశారు.
జెన్యున్గా చెప్పండి.
ఆవిడని అలౌ చేయాలి, ఎందుకంటే ఆమె ప్రాబ్లమ్స్ అవుతుంది.
అవును,
ఆవిడ దొంగతనంగా ఎవరికి తెలియకుండా ఒక కామన్ మ్యాన్ లాగా ఒక మారు వేషంలో భ్రమరాంబ సినిమా చూసి వచ్చేసారు ఆవిడ. ఆవిడ అంత పెద్ద ఫ్యాన్ ఆయనకి. మీరేమో ఇంకా ట్వీట్ దగ్గర ఆగిపోయారు. ఇవన్నీ ఎవరికి తెలియదు
లేదు
ఇలాంటివి చెప్తే
చెప్తున్నా,
లేదు, వీటి దగ్గర ఆగిపోలేదు.
కదా తెలిసేది.
ఎంత త్వరలో శుభవార్త చెప్తాను వెయిట్ చేస్తాను.
అవన్నీ మీరు ఆయన్ని అడగాలి.
అదే లేదు సార్.
ఏంటి ఈ సంవత్సరం చెప్తారా సార్?
ఫస్ట్ కింగ్డమ్ ఎంజాయ్ చేద్దాం కొన్ని రోజులు,
సక్సెస్ వచ్చాక గ్యారంటీ అన్నారు, సక్సెస్ వచ్చేసింది కదా.
ఎంజాయ్ చేద్దాం కొన్ని.